అది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ప్రెసెంట్ మనం షార్ట్ వీడియోలో స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నానండి. ఇవి నిన్నటిదాకా మనం త్రీ డబల్ నైన్ లో ఇచ్చాము. ఇప్పుడు ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నాను అన్న ఆఫర్ అంటారా? ఫాదర్స్ డే, మదర్స్ డేకి ఇస్తున్నాం, టీచర్స్ డేకి ఇస్తున్నాము, ఇలా అందరికి లేడీస్ సంబంధించిన చాలా ఆఫర్స్ ఇచ్చాము, ఫెస్టివల్స్ ఆఫర్స్ ఇచ్చాము.
ప్రత్యేకమైన ప్రతి ఓకే
కానీ ఫాదర్స్ డేకి ఎప్పుడు ఇవ్వలేదు.
ఓకే ఓకే అండి.
నిన్న ఒకే ఒక కస్టమర్, అంటే ఆయన హోల్సేల్ సెల్ చేస్తారు జెంట్స్, అన్న మరి లేడీస్ అందరికి ఇచ్చావు, మా హోల్సేల్ ఎందుకు ఇవ్వవు జెంట్స్ కి అని క్వశ్చన్ చేశారు ఆయన.
ఫాదర్స్కి. ఓకే ఓకే
లేదన్నా, నేను సండే రోజున స్పెషల్ ఆఫర్ ఇవ్వలేదు కాబట్టి నేను అలా ఇవ్వట్లేదు, నెక్స్ట్ వీడియో నేను ఆఫర్ గ్యారంటీ ఇస్తాను అని చెప్పాను. అందుకోసమనే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా.
స్పెషల్ ఆఫర్ వీడియోతో స్టార్ట్ చేశారు.
స్పెషల్ ఆఫర్ వీడియో ఇవన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైజ్లు ఇస్తాను. మీకు ఈలోపే ఆత్రంగా ఉందా, కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను డీటెయిల్స్ చెప్తాను.
Wow,
fancy పైతానీలు, బెనారస్లు, టిష్యూలు, ఆర్గంజాలు, all mixed collection very very reasonable లో ఇస్తాను. నిన్నటి దాకా మనం త్రీ డబల్ నైన్ కి ఇచ్చాము, ఈసారి త్రీ డబల్ నైన్ కాదు. మీరు కాంటాక్ట్ అయ్యి చెప్తా.
ఓకే.
దీంట్లో మీకు ఎన్ని శారీస్ ఉన్నాయని డౌట్ ఉందా? నెక్స్ట్ డే వీడియో వచ్చేదాకా అక్కర్లేదు, లైట్ గా శాంపిల్స్ చూపిస్తా.
సో ప్రైస్ అయితే కంపల్సరీ త్రీ డబల్ నైన్ కన్నా బిలోనే ఉంటుంది.
త్రీ డబల్ నైన్ కన్నా బిలోనే స్పెషల్ ఆఫరే ఉంటుంది. అది అంతా ఇంత ఆఫర్ ప్రైస్ అని చెప్పలేను.
రేపటి రోజు మీకు ఫుల్ ప్లేటెడ్గా వీడియో అయితే రిలీజ్ అయిద్దండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో ఉంటుంది.
ఇదిగోండి, కుప్పలు కుప్పలుగా ఉంది స్టాక్ అనేది.
అండ్ వీడియో రిలీజ్ అయ్యేంత వరకు కూడా మీకు పని లేదు అనుకుంటే మీరైతే కాంటాక్ట్ అయిపోండి.
ఇదిగోండి,
ఓ ఫుల్ స్టాక్.
కుప్పలు కుప్పలుగా ఉంది స్టాక్ అనేది.
ఇవన్నీ ఇప్పుడు ఆఫర్లో ఉండబోతున్నాయి.
ఇదిగోండి, ఇలా చూడండి ఎన్ని వేస్తుంది.
Okay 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 nice.
ఇవి నేను ఊరక శాంపిల్ వేసాను, ఇంకా చాలా కలెక్షన్ ఉంది ఇలా ఆఫర్లో ఇవ్వడానికి. మీరు త్వరపడండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేదు వీడియో రిలీజ్ అయిన తర్వాత స్టాక్ ఉండిద్దో లేదో మీకు డౌట్ ఉందా, షాప్కి వచ్చేయండి.
షాప్కి వచ్చేసేయండి.
హ్యాపీగా నేను ఆఫర్లోనే ప్రైస్లోనే స్టాక్ ఇస్తాను.
ఓకే అండి.
ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.